భారతీయ జనతా పార్టీ ప్రజా పోరు యాత్ర ఫిబ్రవరి 22 కాట్రేనికోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు యాళ్ల దొరబాబు ఆదేశాల మేరకు కన్వీనర్ గొలకోటి వెంకటరెడ్డి సారథ్యంలో ప్రజా పోరు యాత్ర మొదటి రోజుగా ముమ్మిడివరం నియోజకవర్గంలో సిహెచ్ గున్నేపల్లి మహీపాల చెరువు సెంటర్లో కేంద్ర ప్రభుత్వం పథకాలను, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ పాలనకు చరమగీతం పాడాలంటూ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు అవగాహన కలిగించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పథకాలను తనవిగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటూ మోసం చేస్తున్న వైనాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించాలని కోరారు. ప్రజా పోరు యాత్ర convener CH Ajay Varma, co convener Granthi Nanaji, co convener Matta సూరిబాబులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, శ్రీమాత్రే నమః.
జై.
భారత్ మాతా కీ జై బీజేపీ.
జై. జై బీజేపీ.
జై బీజేపీ.
జై జై బీజేపీ.
మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బీజేపీ.
జై బీజేపీ. జై బీజేపీ. జై బీజేపీ. వర్ధిల్లాలి. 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 జై బీజేపీ. జై బీజేపీ. జై బీజేపీ. పురంధేశ్వరి గారి నాయకత్వం. పురంధేశ్వరి గారి నాయకత్వం. పురంధేశ్వరి గారి నాయకత్వం. హరి దొరబాబు గారి నాయకత్వం. హరి దొరబాబు గారి నాయకత్వం. హరి దొరబాబు గారి నాయకత్వం. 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 నాయకత్వం.
జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారతీయ జనతా పార్టీ నాయకులు, పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరికీ మా నమస్కారాలు. ఈరోజు మన అయోధ్యలో 500 సంవత్సరాలుగా మనం ఎంతో పోరాటం చేసి ఈరోజు విజయం సాధించిన అయోధ్య రాముని దేవాలయమునకు మన మోడీ గారి నాయకత్వంలో మన ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి రాబోయే ఎలక్షన్లో మోడీ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఎంతో ఘనంగా ప్రారంభమైంది. శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి సన్నిధిలో మరి ప్రజాపోరు యాత్ర మన కన్వీనర్ గారైనటువంటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మన కోనసీమ జిల్లా అధ్యక్షులైనటువంటి దొరబాబు గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ప్రజాపోరు యాత్రకు సంబంధించినటువంటి కన్వీనర్లు, కో కన్వీనర్లు, పదాధికారులు, అదేవిధంగా మన మండలానికి సంబంధించినటువంటి, జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, వీరందరి సమక్షంలో ఈ ప్రజాపోరు యాత్ర చేసుకునేపల్లిలో ప్రారంభమైనందుకు సంతోషిస్తూ, ప్రజల్లోకి కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా చేరవేయడము, రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక స్టిక్కర్లు వేసుకుంటూ ఆ పథకాలు నాలుగా చెప్పుకుంటూ ఉంటుందో ఆ పథకాలన్నింటినీ కూడా ఎండగడుతూ మరి సంక్షేమ పథకాలను కూడా పేదలకు అందించడమే ధ్యేయంగా ఈ ప్రజాపోరు యాత్ర ఈ రోజు నుంచి మొదలై 29 వరకు కూడా జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ఈ రోజు ముమ్మడి నియోజకవర్గంలో ప్రారంభమైనందుకు అది అమ్మవారి ఆశీస్సులతో ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వారి యొక్క దేశ ద్రోణాలతో ఆర్తలు పట్టినటువంటి ఆర్తలతో ముందుకు సాగేటువంటి రథయాత్రగా ఇది దిగ్విజయంగా ముగించి వస్తామని చెప్పేసి అందరికీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి పథకాలని అందరికీ అందిస్తామని తెలియజేస్తూ జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి వెంకటరెడ్డి గారి నాయకత్వం.